హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి బక్రీద్ పర్పస్ 70 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్లు విలేజ్. వీరి దగ్గర 70 పొట్టేళ్ళు బక్రీద్ పర్పస్ అమ్మకానికి అయితే రెడీగా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి లైవ్ వెయిట్ వచ్చేసి 70 కిలోలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి జత పొట్టేళ్ళు వచ్చి 40,000గా అయితే చెప్తున్నారు. 40,000 జత మీద వచ్చేసి. వీరు ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలమని చెప్తున్నారు. ఆల్ ఇండియా వైడ్ వచ్చేసి. ఎవరన్నా కావాలంటే బక్రీద్ పర్పస్ 10 కానీ 20 కానీ 30 కానీ కావాలంటే వీరి ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. వారికి కాంటాక్ట్ అవి కొనుగోలు చేసుకోవచ్చు అన్నమాట. రేట్లు అయితే జత 40,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవని కూడా బ్రదర్ చెప్పాడు. మాట్లాడుకుంటే రేట్లు అటు ఇటు అయితే ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చి ఒక్కొక్కటి 70 కిలోలు. అలాగే లైవ్ రేట్ ప్రకారం కూడా కిలో 400తో అయితే ఇస్తామని కూడా చెప్పారు. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా మేమే చేస్తామని చెప్తున్నారు. అడ్రస్ వచ్చి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నకల్ విలేజ్. ఎవరన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. బక్రీద్ పర్పస్ సేల్కి అయితే పెట్టారు. చాలా హెవీ సైజ్ పొట్టేళ్ళు, నెల్లూరు జోడిపి మొత్తం కూడా. కావాలనుకునే వాళ్ళు బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. ఎనీ టైం ఫోన్ అవైలబుల్లో అయితే ఉంటుంది. ఇది కర్నూలు జిల్లా, ఏపీ, దేవనకొండ మండలం, తేర్నకల్ విలేజ్. బ్రదర్ కాల్ చేసి ఎవరైనా కూడా బక్రీద్ పర్పస్ కొనుగోలు చేసేవారు తీసుకోవచ్చు. ఓకే, మరి మీరు కూడా ఇలాంటి పొట్టేళ్ళ అమ్మకాలు కానీ లేదా ఎద్దులు కానీ ఆవులు కానీ అమ్మాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కు వీడియో సెండ్ చేయండి. వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఎవరైనా కూడా బక్రీద్ పర్పస్ ఈ పొట్టేళ్ళు అయితే కొనుగోలు చేసుకోవచ్చు. ఓకే మరి, thank you.